cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కన్య పాఠశాల హనుమాన్ దేవాలయంలో వైభవంగా శ్రావణమాస భజన సమాప్తి. శోభాయమానంగా స్వామివారి పల్లకి సేవ. తాండూరు పట్టణం గాంధీ చౌక్ సమీపంలోని కన్య పాఠశాల హనుమాన్ దేవాలయంలో భజన సమాప్తి ఉత్సవాలు వైభవోపేతంగా నిర్వహించారు. శ్రావణ మాసం సందర్భంగా నెల రోజుల పాటు ఆలయంలో శ్రీ బాల హనుమాన్ భజన మండలి ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు నిర్వహించారు. శుక్రవారం భజన మండలి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఆలయంలో మహాయజ్ఞం కార్యక్రమాన్ని నిర్వహించారు. మధ్యాహ్నం స్వామివారి పల్లకి సేవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయం చుట్టూ స్వామివారి పల్లకి సేవ వైభవంగా ఊరేగించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు ఆలపించిన భజన కీర్తనలు పలువురిని రంజింపచేశాయి. ఆలయ ప్రాంగణం భక్తి పారవశ్యంతో నిండిపోయింది. అనంతరం భక్తులకు అన్నదాన ప్రసాద వితరణ చేపట్టారు. ఈ ఉత్సవాల్లో హనుమాన్ భజన మండలి సభ్యులతో పాటు ఆలయ కమిటీ ప్రతినిధులు, కాలనీ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సుక్షువాలు తెచ్చుకో. అగ్ని ప్రాణ ప్రతిష్టాపన చేసి సుక్షువాళ్ళ కర్పూరం పెట్టుకో. పూజ ఉంటుంది ఇప్పుడు, అందులో పెట్టుకో, కర్పూరం పెట్టుకో, పెట్టుకో. ఓం పాలనేత్రానల ప్రమల విధ్రున్నత విహార లక్ష్మీ నారసింహ లక్ష్మీ నారసింహ ప్రళయమారుత ఘోర భస్త్రికా భూతార లలిత నిశ్వాస డోలారతనయ కులశీల కుంభినీ కుముద కిట రవి గగన చలన నిధి నిపుణ నిశ్చల నారసింహ. ఓం గోమయేన లిప్తాయం. ఒక్కలే చేయాలి, మిగిలిన కూర్చోండి. సతీష్ నువ్వు చేయి. ఓం గోమయేన లిప్తాయం శుద్ధ ప్రదేశే సమచతురస్రకుండం దదానాభే ఆరాత్నిమాత్రం స్థితితాభిః తన్నిలం వారితయిత్వా తస్యోపరి తన్నిలపిష్టేన ప్రాదేశమాత్రాయ నమః. ఓం వైశ్వానరాయ నమః. ఓం జాతవేదసే నమః. మధ్యే స్వామి దూయించు, ఆడ మూల విరాట్ దూయించు, ఇక్కడ దూయించు. అగ్ని ప్రాణ ప్రతిష్టాపనం. ఓం చత్వారి శృంగా త్రయోస్య పాదాత్తే శీర్షే సప్తహస్తాసో అస్యాదితా బద్ధోర్షభోరోరవేదే మహాదేవో మర్త్యాగం వివేదః. అగ్నిం ధ్యాయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అగ్నయే నమః. ఎనిమిది దిక్కుల అక్షతలు. ఓం అగ్నయే నమః. ఓం పురుషాయ అభిముఖో భవ మమ అభిముఖో భవ అని ముఖానికి కదిలించుకోండి.
యుద్ధబలం గురు గురు వాగ్ఫలం గురు గురు సిద్ధబలం గురు గురు అగ్నిరాజాయ నమో నమః. జాతస్య సవిజాయమాన జనిష్యమానः ప్రత్యాత్మకోతిష్ఠతో విశ్వతోముఖః హే అగ్నయే మహ అభిముఖో భవ. మీరందరూ కూడా అగ్నికి ఇట్లా చేతులు దాపాలి. పూర్ణాహుతి ముహూర్త ముహూర్తోऽస్తు. ఆ మూటను అందరూ కూడా నమస్కారం చేయాలి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథసహస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వాం వ్రతమధ్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవేజుపత్వయే శ్రీర్మా దేవేజుషతాం కాంసోస్మి. అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి. కమిటీ వాళ్ళు, భక్తులు, భక్తాదులందరూ కూడా పూర్ణాహుతి కార్యక్రమంలో ఓస్తు. అందరు దాకా పూర్ణాహుతిముత్తమం జుహోతి సర్వం why పూర్ణాహుతి సర్వమేవాప్నోతి సర్వం ఇయం why పూర్ణాహుతి. ఆ సుక్షువాలతో సన్నం నెయ్యి పూర్ణమద పూర్ణమిద పూర్ణాత్ పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఒకళ్ళు వేయండి, ఒకళ్ళు పట్టుకోవాలి.
శంచ మే మయచ్చ మే ప్రియంచ మే నగామచ్చ మే కామచ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశశ్చ మే యశ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే ఇంధాచ్చ మే దత్తాచ మే క్షేమచ్చ మే తతశ్చ మే వశ్చంచ మే మమే సుఖంచ మే శయనంచ మే శూషాచ మ సుదినంచ మే. పూర్ణాహుతి దేవతాయై నమః. పూర్ణాహం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే సజుస్తాం దుర్గాం దైవీగుం శరణమహం ప్రపద్యే శృతరసితరసే నమః. ఘోర ఘోరతర రూప రూప చట చట ప్రచట ప్రచట వమ వమ బందయ బందయ గాదయ గాదయ బాతయ బాతయ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహిత మంగళం. చారుకు ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా.
మా పాప సంభవ పాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష. సమే కామాన్ కామకామాయ మహ్యం.
అలనాడు ద్రౌపది ఆ కృష్ణయని వేడ.
అలనాడు ద్రౌపది
కాపాడిన కృష్ణ.
కాపాడిన కృష్ణ.
గోపాల నల్లవాడ కోరితి నిన్ను వేగరారా. గోపాల నల్లవాడ కోరితి నిన్ను వేగరారా.
గోపాల నల్లవాడ కోరితి నిన్ను. 12 ఆమడుండ.
ఢిల్లీకి 12 లేడి వాయరా బాణమయ్యరా.
ఆమడుండ. లేడి వాయరా బాణమయ్యరా, లేడి వాయరా
అరే లేడి వాయరా.
బాణమే.
రామ రామ రామ
కృష్ణ.
రామ రామ పట్టాభిరామ పావన రామ పావన రామ పావన రామ జగదభిరామ
జగదభిరామ జానకి రామ.
రామ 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 సీత.
రామ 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 సీత.
రామ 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 సీత.
రామ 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 సీత.
రామచంద్ర భగవానికి
జై.
రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు.
రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడంటారు.
సీతమ్మ మదిలోన రాముడంటారు, రుక్మిణమ్మ మదిలోన కృష్ణుడంటారు.
సీతమ్మ మదిలో
నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు.
రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు.
గోవుల కాపలి కృష్ణుడంటారు, గోకుల కాపలి
రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు. రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు. రాముడంటారయ్య నిన్ను కృష్ణుడంటారు. రాముడైన కృష్ణుడైన, రాముడైన కృష్ణుడైన ఒక్కడంటారు.
రామచంద్ర భగవానికి జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరూ మహాప్రసాదం తీసుకొని పోవాలని.
ప్రతి ఒక్కరు కూడా మహాప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ప్రసాదం స్వీకరించేటువంటి భక్తులు ఎవరు కూడా ఆహారాన్ని వృధా చేయకూడదు. అక్కడ డస్ట్బిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మీరు తిన్నటువంటి ప్లేట్స్ను అక్కడ డస్ట్బిన్లో వేయాలండి. ఎవరు లేదు, మీకు ఎంత అవసరం ఉంటే అంత పెట్టించుకోవాలి. జై శ్రీరామ్.
అన్న, పాశం పెట్టు. 100% వసూలు చేద్దాం.
తర్వాత తాజా మాజీ కౌన్సిలర్ ఇస్తా ఉన్నారు. వారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం. పవనపుత్ర హనుమానికి జై శ్రీరామ్.
పేరు పేరున అంటే వస్తు రూపేణ, ధన రూపేణ, సేవ రూపేణ గత 2 రోజుల నుంచి ఇక్కడ బాల హనుమాన్ భజన మండలి పిల్లలందరూ కూడా మనస వాచ కర్మన నా పని అనుకొని 2 రాత్రుల నుంచి ఇక్కడ శ్రమించి కష్టపడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కష్టపడ్డారు కాబట్టి ఈరోజు కార్యక్రమం విజయవంతం జరిగింది. మా నిరుత్సాహం ఏంటంటే ఒక కన్య పాఠశాల మాకు వాడుకోవడానికి ఏదైతే భోజన సదుపాయం కోసం ఇవ్వలేరు, అదొక్కటే మేము నిరాశ చెందుతున్నాం. కాబట్టి పెద్దలందరూ కూడా మేము రాబోయే రోజుల్లో నవరాత్రి ఉత్సవాలు జరపాలనుకుంటున్నాం, ప్రతి సంవత్సరం కూడా జరుపుతా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు సహకరించాలి. మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది, మీ సహకారం కూడా మాకు అదే విధంగా ఉండాలని చెప్పి మా బాల హనుమాన్ భజన మండలి నుంచి మహిళా భజన మండలి నుంచి కోరుతా ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక
ధన్యవాదాలు తెలుపుతూ, ఈ రోజు మా పిల్లలు చాలా ఉత్సాహంగా పనిచేస్తారు. ప్రతి సంవత్సరము మా బాల హనుమాన్ పిల్లలంతా భజన మండలి అంతా ఉత్సాహంగా పనిచేస్తారు. కానీ ఈసారి కొద్ది పిల్లలు నిరాశ చెందినారు. కారణం ఒకటే, గత 15 సంవత్సరాల నుండి కన్యా పాఠశాల మనకు ప్రతి ప్రోగ్రాంకు కన్యా పాఠశాల మనకి ఇస్తారు. ఈసారి వాళ్ళు ఇవ్వడానికి తయారు లేరు, వస్తే మాట్లాడడానికి తయారు లేరు. కాబట్టి దాని గురించి మేము అందరం కలిసి ఒకసారి మాట్లాడి చర్చించి వాళ్ళతో మాట్లాడాలని నా యొక్క మనవి. కదా మా ప్రవీణ్ గారికి స్పెషల్గా, ఎందుకంటే ప్రవీణ్ గారు కూడా వచ్చిన కౌన్సిలర్, ఇప్పుడు అతను కూడా కొద్దిగా దాని గురించి మనం మాట్లాడతామని నా యొక్క మనవి. కన్యా పాఠశాల గురించి మేము అంటాం కదా, గత 15 సంవత్సరాల నుండి మా పర్మిషన్ లేకుండా మేము అక్కడ నిరాడంబరంగా మేము ప్రోగ్రాం జరుపుకున్నాం. గత సారిలోన ప్రోగ్రాం కావాలి, మాకు పర్మిషన్ కావాలంటే కూడా సరే అని మేము వాళ్ళకి పెద్దలని పిలిచి విలువ తీసుకున్నాం. మళ్ళా ఒకసారి లైట్ బిల్ కట్టాలంటే కూడా మేము లైట్ బిల్ కట్టాం. ఎందుకంటే ఎన్నిసార్లు చేస్తే కూడా ఎప్పుడు కూడా లైట్ కూడా వాళ్ళు యూజ్ చేయలేదు. దేవాలయంలో అయితే మనం యూజ్ చేస్తాం, కానీ వాళ్ళు అన్నందుకు అది కూడా కట్టాం. కానీ ఈసారి మాకు చాలా బాధ అనిపిస్తున్నది. దాని లోపల పిల్లలు కూడా చాలా నిరుత్సాహపడ్డారు. ఈసారి జనం కూడా తక్కువ వచ్చింది, మీరు చూస్తున్నారు. దీనికి కారణం చేయాలన్నా పిల్లలందరూ నిరుత్సాహం పడ్డారు. దాని గురించి ఏమన్నా ఇట్టి పరిస్థితికి మన వార్డు పెద్దలు రవి కానీ, ప్రవీణ్ కానీ, మళ్ళా పురుషోత్తం గారు వీళ్ళందరూ కలిసి మాట్లాడి చర్చించి వాళ్ళతో చర్చించాలి.